హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాం. హైదరాబాద్ శివార్లలోని దుండిగల్లో ఉన్నటువంటి ఈ భవనానికి చాలా విశిష్టత ఉంది. సో నిజాం కాలంలో ఈ యొక్క భవనం జైలుగా వినియోగించారని స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మనకు తెలుస్తోంది. సో ఈ యొక్క జైలును అంటే ప్రస్తుతం పాఠశాల డైనింగ్ హాల్గా ఉపయోగిస్తున్నారు దీన్ని. ఈ యొక్క భవనం గతంలో జైలుగా, నిజాం కాలంలో జైలుగా వినియోగించారని తెలుస్తుంది. దీన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. సో ఇక్కడ ప్రస్తుతం డైనింగ్ హాల్గా ఉపయోగిస్తున్నారు. అయితే మనకు ఇక్కడ క్లియర్గా జైలుగా ఉపయోగించారు అనడానికి సాక్ష్యం అలాగే ఉంచేందుకు అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఒక బ్యారక్ను అలాగే ఒక చారిత్రక గుర్తుగా ఉంచడం జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తే కనుక ఓల్డ్ జైల్ అని రాసి ఉన్నటువంటి బ్యారక్ను మనం గమనించవచ్చు. క్లియర్గా మనకు చిత్రంలో కనిపిస్తుంది. ఇక్కడికి ఇది బ్యారక్, జైలు యొక్క బ్యారక్. సో మరి ఇక్కడ జైలు గదులను ఒకసారి పరిశీలిద్దాం. తర్వాత కాలంలో ఇవి తరగతి గదులుగా మార్చి విద్యార్థులకు బోధన చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే కనుక ఇవి మనకు ఇప్పుడు తరగతి గదులుగా కనిపిస్తున్నాయి. కాకపోతే గతంలో ఇవి జైలు గదులుగా, ఒక జైలులాగా వీటిని వినియోగించారు. ఇక్కడ చాలా గదులు ఉన్నాయి, మీరు చూడొచ్చు.